Welcome to RR properties. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం HITECH CITY దగ్గర ఉన్నాము. ఇక్కడ మనకు గేటెడ్ కమ్యూనిటీ అంటే 3000 అబోవ్ 3000 స్క్వేర్ ఫీట్లో చూస్తున్న వాళ్ళు ఈ ప్రాపర్టీ చాలా బాగుంటుంది. ఇది కార్నర్ ఫ్లాట్ అండి, చూడొచ్చు. ఇది మనకి గేటెడ్ కమ్యూనిటీ, 2 టవర్లు ఉంటాయి. ఎమ్యూనిటీస్ అనేది ఇంటర్నల్గా ఉంటాయి, గమనించండి. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ స్టేర్ కేసు, మీకు ఇక్కడ లిఫ్ట్లు. ఆ టవర్లో మనకి అలా ప్రతి ఫ్లోర్కి అలా ప్యారలల్గా ఉంటుంది. అవతల టవర్లో వచ్చేసి 4 ఫ్లాట్లు ఉంటాయి. అక్కడ సపరేట్గా ఇలాగే 2 లిఫ్ట్స్ అనేది ఉంటాయి. ఓకే, ఇప్పుడు మన ఫ్లాట్ విషయానికి వస్తే ఇది కార్నర్ ఫ్లాట్ అండి, చూడొచ్చు. ఇది కార్నర్ ఫ్లాటు చూడండి, ఇది కార్నర్ ఫ్లాట్. ఫ్లాట్ అయితే బాగానే చాలా బాగుంది. 3000 స్క్వేర్ ఫీట్ అబోవ్ చూస్తున్న వాళ్ళకి ఈ ఫ్లాట్ అనేది సూటబుల్ అవుతుంది, చూడొచ్చు. మనం ఫ్లాట్లోకి ఎంటర్ అవుతున్నాం. ఇది వచ్చేసి మనకి సిట్ అవుట్ ఏరియా చూడవచ్చు. ఇది సిట్ అవుట్ ఏరియా. ఇక్కడ మనకి టీవీ యూనిట్ అనేది వస్తుంది. కాదు వీళ్ళు ఫిట్ చేసుకోలేదు, చూడండి. ఓకే, మనం ఇలా ఎంటర్ అయితే ఇక్కడ లోపలికి వచ్చినాక ఇక్కడ టీవీ యూనిట్ అనేది ఇచ్చారు, చూడండి. ఇది టీవీ యూనిట్. ఇది మీకు హాల్ అండి. ఇది హాలు. మీకు ఆ స్ట్రైట్లో వచ్చేసి డైనింగ్ హాల్, అది ఒక బెడ్రూము, అది ఓపెన్ కిచెను. మీకు ఆడ ప్రేయర్ గది ఉంది, అది బాల్కనీ, ఇది మాస్టర్ బెడ్రూమ్ చూడండి. ఇది ఓపెన్ కిచెను. బాల్కనీస్ అనేది చాలా హైలైట్ ఉంటుంది దీనికి. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. ఇది మాస్టర్ బెడ్రూమ్ చూడవచ్చు. మీకు అటు side window, 2 side window వస్తుంది. ఎందుకంటే ఇది కార్నర్ ఫ్లాట్ కాబట్టి వెంటిలేషన్ వైజ్గా బాగుంటుంది ఫ్లాటు. వెంటిలేషన్ వైజ్గా ఫ్లాట్ అయితే బాగుంటుంది. ఇది వచ్చేసి బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్. ఫ్లాట్ అయితే నీట్గా మెయింటైన్ చేసుకుంటున్నారు, చూడవచ్చు. ఓకే, మీకు అటు సైడ్ కూడా విండో వస్తుంది, కబోర్డ్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఓకే, మళ్ళీ మనం హాల్లోకి ఇలా వస్తే చూడండి, ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. ఇది వచ్చేసి మీకు సెకండ్ బెడ్రూమ్ చూడండి, కబోర్డ్స్. ఇటు సైడ్ విండో ఇచ్చారు. ఇక్కడ డ్రెస్సింగ్ మిర్రరు. మీకు ఆల్రెడీ అంటే 1 ఇయర్ నుంచి నేను చెప్తున్నాను, అంటే ఎలక్షన్కి ముందు నుంచి రేట్లు పెరుగుతాయి అని. చాలామంది పెరగు పెరగు అని అంటున్నారు. ఇప్పుడు కూడా కొంతమంది, ఇప్పటికి చాలామంది అర్థమైంది కాదు, కొంతమంది ఇంకా ఒక 2 to 5% మన దగ్గర పెరగవు సార్ అనే పాయింట్లో ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు ఈ ప్రాపర్టీ ఈ కమ్యూనిటీలో ఉంది. ఈ ఏరియాలో మనం ఇంతకుముందు ఇదే కమ్యూనిటీలో ఒక 1 ఇయర్ క్రితం అమ్మినప్పుడు ఎంత రేట్ ఉందో, ఇప్పుడు ఎంత రేట్ ఉందో చూసుకుంటే చాలా డిఫరెంట్ ఉంది. ఓకే, ఇది వచ్చేసి మనకి థర్డ్ బెడ్రూమ్ చూడండి, ఇది థర్డ్ బెడ్రూమ్. మీరు చూడవచ్చు కబోర్డ్స్. ఓకే, ఇక్కడ మీకు డ్రెస్సింగ్ మిర్రర్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి అటాచ్ బాత్రూమ్ చూడండి. బాత్రూమ్స్ అయితే నీట్గా ఉంచుకున్నారు. ఇది వచ్చేసి బాల్కనీ. ఈ బాల్కనీ కూడా చాలా పెద్దగా వస్తుంది చూడండి. ఇక్కడ నుంచి స్ట్రైట్గా అక్కడ దాకా ఉంది బాల్కనీ. వీళ్ళు ఈ బాల్కనీని ఇక్కడ ఆఫీస్ రూమ్గా సెట్ చేసుకున్నారు, బాగా చేసుకున్నారు వీళ్ళు. చూడొచ్చు, ఇక్కడ ఒక 3 చైర్స్ వచ్చేటట్టు 2 ఉన్నాయి ఆల్రెడీ. ఇక్కడ ఒక చైర్ వేసుకోవచ్చు. ఇలా చూడొచ్చు ఈ బాల్కనీలో. అక్కడ మళ్ళీ సోఫా, ఆడ దివాన్ కాట్ వేసుకున్నారు. మనం ఇలా వస్తే ఇది మళ్ళీ డైనింగ్ ఏరియా హాల్లోకి వెళ్ళటానికి. చూశారు కదా, ఇది బాల్కనీ. ఈ బాల్కనీ ఒక ఆఫీస్ రూమ్గా సెట్ చేసుకున్నారు దీన్ని. చాలా బాగుంది, వ్యూ కూడా సూపర్ ఉంటుంది అనమాట. ఓకే, మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే దివాన్ కాట్ వేసి ఇక్కడ కూడా చూడు ఎలా సెట్ చేసుకున్నారు. ఇది మీకు చుట్టూ వెళ్ళిపోతుందండి, ఇలాగనే చుట్టూ వస్తుంది ఇది, ఇలా ఇట్టు వస్తుంది అనమాట. అది కిచెన్ డోర్ అనమాట. ఇది కిచెన్ డోరు.
చూడండి, ఇది బాల్కనీ. మనం ఇక్కడ మళ్ళీ ఇటు నుంచి డైనింగ్ కాడికి వచ్చాం చూడొచ్చు. ఇది డైనింగ్ ఏరియా చూడండి, ఇది డైనింగ్. మీకు ఇటు సైడ్ కిచెన్, ఇది ఓపెన్ కిచెను, ఇది ఓపెన్ కిచెన్. ఓకే, చూడొచ్చు. ఇది కిచెను చూడొచ్చు, కిచెన్ ఎలా ఉందనేది స్పేసెస్గా ఉంది కిచెను చూడండి. కబోర్డ్స్ ఇటు సైడు. ఇది మళ్ళీ ఇందాక మీకు చూపించినట్టు ఇలా యూ షేప్లో ఉంటుందన్నమాట కబోర్డ్స్. ఇది డైనింగ్ ఏరియా చూడండి. ఇది మళ్ళీ మనం హాల్లోకి వచ్చాం చూడొచ్చు. మీకు ఇక్కడ వచ్చేసి ప్రేయర్ గది ఉంటుంది. ఇక్కడ కబోర్డ్స్. ఇది ఒక మళ్ళీ ఇటు సైడ్ మనకు బాల్కనీ ఇచ్చారు. ఇక్కడ కూడా మనకి స్టోరేజ్ అనేది ఇచ్చారు చూడొచ్చు. ఇక్కడ హ్యాండ్ వాష్ ఇచ్చారు. ఓకే, బాగుంది. అక్కడ కూడా ప్లేస్ వేస్ట్ కాకుండా సోఫా సెట్టింగ్లు కానీ బాల్కనీలో సైతం. ఇది 3000 అబోవ్ ఉంటుంది square feet, west corner flat, west facing. దీని ప్రైస్ డీటెయిల్స్ కానీ పూర్తి స్క్వేర్ ఫీట్ సైజ్ అనేది మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు ఈ ప్రాపర్టీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద ఇచ్చే నెంబర్కి కాల్ చేయండి. వీడియోలో కంటిన్యూ అయ్యేందుకు thank you friends.